Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. ఈ మధ్య జనసేన పార్టీ అధినేత రాష్ట్ర డిప్యూటీ సీఎం అటవీశాఖ మంత్రులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా గిరిజన గిరిశిఖర గ్రామాలకు కాలినడకన వెళ్లి గిరిజనుల భవిష్యత్తుకు భరోసా ఇవ్వడం రాష్ట్ర చరిత్రలో ఇదో కొత్త అంకం. ఇలాంటి నాయకుడికి ప్రజాసేవకుడికి భద్రత దృష్ట్యా ప్రతి ఒక్కరికి చెక్ చేస్తారు. కానీ ఎంత ధైర్యంగా ఒక వ్యక్తి డిఎస్పీ వేషంలో తిరగడం మాకు అనుమానాలకు దారితీస్తుంది. ఆయన పర్యటనలో ఎవరైతే కాకి బట్టలు ధరించి ఆయన చుట్టూ తిరిగారో అతనికి, అలాగే తనని ఎవరో, అతని యొక్క బ్యాచ్ నెంబర్ ఏంటో అతని పూర్తి వివరాలు తెలుసుకోకుండా ప్రోటోకాల్ ఇచ్చే అధికారులపై కూడా చర్యలు తీసుకొని ఇలాంటి సంఘటనలు పునరావృతం కూడా జరగకుండా చూడాలని తుమ్మి అప్పలరాజు జనసేన గిరిజన నాయకులు అన్నారు.
కనీసం ఒక నాయకుడు వచ్చాడు, ఈ నాయకుడితోనైనా సరే గిరిజన గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చెందుతామని ఆనందం వ్యక్తం చేస్తున్న సమయంలో ఒక మూడు రోజుల క్రితం ఒక దురదృష్టమైన సంఘటన వెలుగులోకి వచ్చింది. ఏంటంటే ఏ నాయకుడైనా సరే ఏ వ్యక్తి అయినా ఖద్దరు చెత్త ఈజీగా వేయొచ్చు, కానీ పోలీస్ డ్రెస్ వేసుకొని ఆ పవన్ కళ్యాణ్ గారి చుట్టూ తిరుగుతూ ఏదైతే హిల్ టాప్ ఏరియాలోనూ మావోయిస్టుల ప్రాంతంలో కూడా తిరుగుతున్న ప్రాంతంలో కూడా ఒక పోలీస్ యూనిఫారం వేసుకొని నేరుగా పవన్ కళ్యాణ్ గారి దగ్గరలోనే రావడం అనేది మాకు భయ భయాందోళన జరుగుతుంది. జనసేన అధినేతకి పవన్ కళ్యాణ్ గారికి భద్రత లోపం ఎక్కడైనా ఉన్నదేమో అనేసి ఈ సంఘటన చూస్తే మాకు అర్థమవుతుంది. కాబట్టి మన్యం జిల్లా ఎస్పీ గారు దయచేసి మీకు మనవి, మీరు చేసిన పొరపాటు వల్ల లేక పోలీసులు చేసిన పొరపాటు వల్ల లేదంటే హోమ్ మినిస్టర్ గారు మా పవన్ కళ్యాణ్ గారి మీద తక్కువగా చూస్తున్నారో భద్రత లోపంలో చూస్తున్నారేమో అనిపిస్తుంది మాకు. దయచేసి మీకు ఒక విషయం చెప్తున్నా, మొన్నటికి మొన్న హోమ్ మినిస్టర్ పదవి నాకు ఉండుంటే వేరేలాగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఆ మాట అనగానే వెంటనే మందకృష్ణ మాదిగ గారు వచ్చి మా ఆడపిల్లని మీరు కించపరుస్తారని చెప్పి మందకృష్ణ మాదిగ గారు అన్నారు. కానీ ఇప్పుడు మేము గిరిజన నాయకుడిగా ఓ జనసేన నాయకుడిగా ఇప్పుడు మేము అడుగుతున్నాం, గిరిజన గ్రామంలో పవన్ కళ్యాణ్ గారు ఏ ప్రాంతం అయితే వచ్చారో ఆ ప్రాంతంలోనే కాకి యూనిఫారం వేసుకొని మరి పవన్ కళ్యాణ్ గారు పక్కన తిరుగుతున్నారంటే ఇలాంటి సంఘటనలు ఇంకెక్కడెక్కడ జరుగుతున్నామని చెప్పి భయాందోళన జరుగుతున్నాయి. ఎందుకంటే భయపడుతున్నాం? ఇప్పటికే గిరిజన గ్రామాల్లో ప్రతి నెలకు మూడు సార్లు గిరిజన ప్రాంతాన్ని పర్యటన చేస్తానని పవన్ కళ్యాణ్ గారు అనగానే వేగ మేఘాలుగా కాలువలు కానీ రోడ్లు కానీ గిరిశేఖర్ గ్రామాల్లో ఉన్న మౌలిక సదుపాయాలపైన అధికారులు దృష్టి పెట్టారు. ఇలాంటి సమయంలో ఇలాంటి భద్రతలో విషయంలోకి వచ్చేట వెలుగులోకి వచ్చేటప్పటికి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఏజెన్సీ ప్రాంతానికి మళ్ళీ దూరం అవుతారని మాకు భయాందోళన చెందుతుంది. కాబట్టి జిల్లా ఎస్పీలందరికీ కూడా చిన్న మనవి, మనం అధికారంలో ఉన్నాం, ఒక అధికార పార్టీలో ఉండి కూడా ఒక అధికార నాయకుడికి ఒక డిప్యూటీ సీఎం గారు వచ్చేటప్పుడు కూడా మేము గిరిజన నాయకులే కాదు, జనసేన నాయకులే కాదు, మా అధినాయకుడు వచ్చేటప్పుడు మేము చాలా చక్కగా నీట్గా అతని దగ్గర కూడా వెళ్ళకూడదు, అతను ఇబ్బంది పెట్టకూడదని నాయకులు అందరూ అనుకునేటప్పుడు కూడా పోలీస్ యూనిఫారంలోనే అతని దగ్గరలోకి వచ్చే రాగం చూస్తున్నారంటే భద్రత లోపం అనేది ఎందుకో మాకు తక్కువలాగా అనిపిస్తుంది. కాబట్టి జనసేన అధినాయకుడు ఎక్కడికి వెళ్ళా సరే పోలీసులు కంపల్సరిగా మీరు ముందు చూపుతో వెళ్ళి అతను పూర్తి స్థాయిలో భద్రత కల్పించాలి. ప్రతి విషయంలో ఆశ చూసి అతనికి అన్ని విధాలుగా అండదండ ఉండాలని చెప్పి రాష్ట్ర పోలీసులు వారు.